అందరికీ నమస్తే, ఎస్టీవీ ఛానల్కు స్వాగతం. గౌరవ పద్మశ్రీ మందకృష్ణ మాదిగన్న గారి ఆదేశాల మేరకు ఎంఆర్పిఎస్ జాతీయ సర్క్యులర్ నుంచి ఒక ఇంపార్టెంట్ సమాచారం అయితే రావడం జరిగింది. ఆ సమాచారం గురించి మనం ఆ సర్క్యులర్ గురించి పూర్తిగా ఈ వీడియోలో తెలుసుకుందాము. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ సెలెక్ట్ చేసి పెట్టుకోండి. మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. అలాగే తప్పకుండా లైక్ చేయండి. సో మనం టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాము. ఎంఆర్పిఎస్ జాతీయ సర్క్యులర్ నుంచి వచ్చిన సమాచారం ఏంటంటే, ఏదైతే మనం గత నెల రోజులుగా ఎంఆర్పిఎస్ అనుబంధ సంఘాల గ్రామ కమిటీల నిర్మాణం, అలాగే ముప్పై ఒకటవ సంవత్సరం మాదిగ దండోర ఆత్మగౌరవ ఎంఆర్పిఎస్ జెండా ఆవిర్భావ దినోత్సవం వేడుకలకు సంబంధించి గత జూన్ ఆరో తేదీ నుంచి జూలై ఏడవ తేదీ వరకు నెల రోజుల పాటు కార్యాచరణ చేశాము. సో ఆ కార్యక్రమం అద్భుతంగా జరిగింది. జెండా ఆవిష్కరణలు కావచ్చు, గ్రామ కమిటీలు కావచ్చు, ఇలా ఈ కార్యక్రమం అంతా పూర్తి స్థాయిలో కాకపోయినప్పటికీ కూడా ఒక పండగ వాతావరణంలో అయితే గ్రామాలలో జెండా ఆవిష్కరణలు, గ్రామ కమిటీల నిర్మాణం ఏర్పాటు చేయడం జరిగింది. సో అయితే మళ్ళీ ఇప్పుడు వచ్చినటువంటి ఈ సర్క్యులర్లో ఏదైతే మనం ఎంఆర్పిఎస్ను జాతీయ స్థాయిలో కుల మతాలకు తావు లేకుండా సేవలను అందించాలనే దిశగా అడుగులు వేస్తున్నారు కాబట్టి ఇప్పటికీ గ్రామాలలో గ్రామ కమిటీలు కావచ్చు, జెండా ఆవిష్కరణలు కావచ్చు, ఈ పెండింగ్ ఉండే ప్రతి చోట మళ్ళీ ఈ నెల రోజుల పాటు పూర్తి స్థాయిలో ఈ కార్యాచరణను ఏర్పాటు చేసుకోండి. అలాగే వచ్చే నెల ఆగస్టు ము పదమూడవ తేదీ కల్లా పదమూడవ తేదీలోపు గ్రామ స్థాయి నుంచి మండల స్థాయి వరకు కమిటీ నిర్మాణాలను పూర్తి స్థాయిలో నిర్మించి, అలాగే పదమూడు తర్వాత జిల్లా, రాష్ట్ర, అలాగే జాతీయ, నియోజకవర్గ స్థాయిల్లో కమిటీ నిర్మాణాలను మళ్ళీ మిగతా పదిహేడు రోజుల పాటు పూర్తి స్థాయిలో ఈ కార్యాచరణ చేపట్టాలి. అలాగే ఇప్పుడు మనకు ఇన్ఛార్జీలుగా నియమించారు, జిల్లాకు జిల్లాకు ఒకరిని లెక్క ఇన్ఛార్జీలను నియమించారు ఈ కార్యాచరణకు సంబంధించినటువంటి. సో వాళ్ళల్లో ఇప్పుడు మన ఆంధ్రప్రదేశ్లో ఇన్ఛార్జీలు వచ్చారు, తెలంగాణ రాష్ట్రంలో ఇన్ఛార్జీలు వచ్చారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ముఖ్యమైన ఇన్ఛార్జీలను, తెలంగాణ రాష్ట్రంలో ఆగస్టు పదమూడవ తేదీన వికలాంగులకు సంబంధించినటువంటి వికలాంగులకు నెలకు ఆరు వేల నుంచి పదహైదు వేల రూపాయల వరకు పింఛను సంబంధించినటువంటి కార్యాచరణకు ముఖ్యమైనటువంటి ఇన్ఛార్జీలను తెలంగాణ రాష్ట్రంలోకి వెళ్తున్నారు. సో వారు ముఖ్యమైన నాయకులైనటువంటి వాళ్ళ జిల్లాలలో కో ఇన్ఛార్జీలను నియమించుకొని ఈ కార్యాచరణను చేపడతారు ఆగస్టు పదమూడవ తేదీ వరకు. తర్వాత ఆ ఇన్ఛార్జీలు వచ్చి నియోజకవర్గ స్థాయి నుంచి జాతీయ స్థాయి వరకు మళ్ళీ పదిహేడు రోజుల పాటు పూర్తి కార్యాచరణ కమిటీ నిర్మాణాలను ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఆ తర్వాత మళ్ళీ గౌరవ పద్మశ్రీ మందకృష్ణ మాదిగన్న గారు ప్రతి జిల్లాకు ఒక సమావేశం ఏర్పాటు చేసుకొని జిల్లాకు పద్మశ్రీ మందకృష్ణ మాదిగన్న గారు ముఖ్య అతిథులుగా విచ్చేసి మనం ఏదైతే ఈ గ్రామ కమిటీలు, మండల కమిటీలు, నియోజకవర్గ, రాష్ట్ర, జాతీయ కమిటీలు ఏ విధంగా వేశారు, వారి కార్యాచరణ ఏ విధంగా రానున్న రోజుల్లో ముందుకు తీసుకెళ్ళాలి, ఇది మనం జాతి భవిష్యత్తు కోసం, సమాజం కోసం ఏ విధంగా మనం చేయాలి కార్యాచరణ ఉద్యమం అనే దాని గురించి గౌరవ పద్మశ్రీ మందకృష్ణ మాదిగన్న గారు ప్రతి జిల్లాను పర్యటించ పర్యటి పర్యటిస్తారు. ప్రతి జిల్లాకు వచ్చి సమాచారం తెలియపరిచి వెళ్తారు. సో ఇదండి ఈరోజు వచ్చినటువంటి జాతీయ సర్కులరు. దీన్ని మనం ఒక క్రమశిక్షణ, ఒక పద్ధతిగా పాటించుకుంటూ ముందుకెళ్ళాలని ఉద్యమ భాగస్వాములందరికీ, సభ్యులందరికీ, అన్నదమ్ములందరికీ, ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలు చెప్పుకుంటూ ప్రతి ఒక్కరూ దీన్ని క్రమశిక్షణగా పాటించాలని చెప్పేసి మీకందరికీ నా విజ్ఞప్తి తెలియజేసుకుంటూ, అలాగే పద్మశ్రీ మందకృష్ణ మాదిగన్న గారి విజ్ఞప్తి కూడా. సో ఇలాంటి మరిన్ని సమాచారాలను మీరు తెలుసుకోవడానికి మీరు మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ సెలెక్ట్ చేసి పెట్టుకోండి. అలాగే తప్పకుండా లైక్ చేసి మీరు మన వీడియోలను ప్రతి వీడియో ఫాలో కావాల్సిందిగా ఈ వీడియో ముప్పై నాలుగు మందికి షేర్ చేసి ఈ ఉద్యమ కార్యాచరణను ముందుకు తీసుకెళ్ళండి. Thank you, ధన్యవాదాలు. జై భీమ్, జై పూలే, జై బాబు జగజ్జీవన్ రామ్ గారికి జై కాన్షీరామ్. Thank you, ధన్యవాదాలు.